Hello friends, a warm welcome. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న కాన్సెప్ట్ law of attraction గురించి, ఆకర్షణ సిద్ధాంతం. ఈ law of attraction గురించి మనం చెప్పుకుంటూ పోతే గంటలు గంటలు మాట్లాడచ్చు. బట్ లా ఆఫ్ అట్రాక్షన్ని ఎంత సింపుల్గా అయితే అంత సింపుల్గా మీతో ప్రజెంట్ చేయాలని అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మనము గుర్తించాల్సినటువంటి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా పుస్తకాలలో law of attraction గురించి రాస్తారు, కానీ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని నడిపిస్తున్నటువంటి మూలం గురించి చెప్పరు, ప్రస్తావించరు. బట్ ఇక్కడ ఇది తెలియాలి. ఇది తెలియకపోతే law of attraction నా జీవితంలో ఎందుకు పని చేయట్లేదు అని మళ్ళీ మనలో చాలా మందికి ఈ ప్రశ్న ఉంది కదా. మనం ఏదనుకుంటే అదే జరుగుతుందని అంటారు కదా, మనం దాన్నే అట్రాక్ట్ చేస్తామని అంటారు కదా, మరి నా జీవితంలో ఎందుకు జరగట్లేదు అనే ప్రశ్న చాలా మందికి ఉంటుంది. సో ఆ ప్రశ్నకి సమాధానంగానే ఈ నా explanation. Well friends, law of attraction పని చేయాలి అంటే మీ జీవితంలో law of attraction వెనుకాల ఇంపార్టెంట్ లా ఒకటి ఉంది. దాన్నే మనము law of resonaన్స్ అని అంటాము. దాన్ని ఏమంటామంటే ప్రతిస్పందన సిద్ధాంతం. ఎలా అయితే ఆకర్షణ సిద్ధాంతం ఉన్నదో, ఈ ఆకర్షణ సిద్ధాంతం అనేది మన జీవితంలో తన పాత్రని పోషించాలి అంటే ప్రతిస్పందన సిద్ధాంతం అనేది కూడా మనము ఆచరించాలి. మన జీవితంలో ఆ ప్రతిస్పందన సిద్ధాంతం అనేది కూడా జరుగుతూ ఉండాలి. ఎప్పుడైతే ఈ ప్రతిస్పందన సిద్ధాంతం ఉంటుందో అప్పుడు ఆకర్షణ సిద్ధాంతం ఆటోమేటిక్గా వర్తిస్తుంది. ఈ ప్రతిస్పందన సిద్ధాంతం అంటే ఏమిటంటే, ఉదాహరణకు క్లోజ్డ్ రూమ్ ఉంది అని అనుకుందాం. ఆ క్లోజ్డ్ రూమ్లో రకరకాల మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని పెట్టారనుకుందాం, సంగీత వాయిద్యాలు. అలాంటి సంగీత వాయిద్యాలలో ఒక ఇన్స్ట్రుమెంట్ గిటార్ కూడా ఉంది అని అనుకుందాం. వెల్, సో ఇప్పుడు ఒక వ్యక్తి ఆ గదిలోకి వస్తూనే తన చేతిలో ఒక గిటార్ని పట్టుకుని ఆ గిటార్లో ఒక తీగను కదిపి, అంటే ఒక సౌండ్ని క్రియేట్ చేసుకుంటూ ఆ గదిలోకి ప్రవేశించారు అనుకుందాం. ఇక్కడ చాలా సూక్ష్మంగా జరిగేటువంటి ఒక ప్రతిస్పందన ఏమిటంటే, అన్ని వాయిద్యాలలోనూ గిటార్ కూడా ఒకటి ఉందని చెప్పాను కదా, ఆ గిటార్లో ఈ వ్యక్తి ఏ తీగనైతే తాకటం వలన ఆ శబ్దం జనించిందో అదే తీగ ఆ గిటార్లో ఎవరూ దాన్ని తాకకుండానే స్పందించడం మొదలు పెడుతుంది. ఎందుకంటే ఈ రెండు లయమై ఉన్నాయి కనుక, అంటే ఒకదానితో ఒకటి ఎలైన్ అయి ఉన్నాయి కనుక, రెండు ఒకటే కనుక. వెల్ ఫ్రెండ్స్, అంటే దీన్నే ప్రతిస్పందన అంటారు. ఎప్పుడైతే దీనికి సరిపడా ఫ్రీక్వెన్సీ ప్రకంపనలోకి ఇది వచ్చిందో, ఈ వ్యక్తి తాలూకా ప్రకంపన, ఈ వ్యక్తి చేసినటువంటి ప్రకంపన ఆ గదిలో ఉన్నటువంటి ఆ గిటార్ తాలూకా వీణ ప్రకంపన మ్యాచ్ అయినాయి కనుక అప్రయత్నంగానే అక్కడ అది మోగడం మొదలయ్యింది. దీన్నే ప్రతిస్పందన అని అంటాము. అంటే ఎప్పుడైతే మీ యొక్క జీవన విధానంలోని, మీ యొక్క ఆలోచన విధానంలోని ఈ ప్రతిస్పందన అంటే మీకు ఏది కావాలో దానికి అనుగుణమైనటువంటి ఆలోచనలు, జీవన విధానము కలిగి ఉంటారో ఆ దానికి అనుగుణంగానే మీ జీవితంలో ఆకర్షణ సిద్ధాంతం తన యొక్క పాత్రని పోషించడం మొదలు పెడుతుంది. ఈ ఆకర్షణ సిద్ధాంతము ఈ ప్రతిస్పందన సిద్ధాంతంతో జోడి అవ్వాలి అంటే మూడు కావాలి. ఏమిటా మూడు అంటే IAM అని అంటాం. I am. I అంటే ఇంటెన్షన్, సంకల్పం. దృఢమైన సంకల్పం కావాలి. ఈ దృఢమైన సంకల్పము వాస్తవ రూపం దాల్చాలి అంటే మన జీవితం ప్రతిస్పందన అంటే ప్రతిస్పందన మళ్ళీ దేనితో ముడిపడి ఉందంటే విశ్వ నియమాలతో ముడిపడి ఉంది. విశ్వానికి అనుకూలంగా ఉన్నటువంటి జీవన విధానము, ఆలోచన విధానము, ఆహార విధానము, ఇవన్నీ ఉంటేనే ఈ law of resonaన్స్, ప్రతిస్పందన అనేది మన జీవితంలో తన యొక్క పాత్రని పోషిస్తున్నప్పుడు, మన యొక్క సంకల్ప శక్తి కూడా దానికి జోడించినప్పుడు ఇంటెన్షన్. రెండవది అటెన్షన్. అటెన్షన్ అంటే దానిపైన మనం కంప్లీట్ ఫోకస్ పెట్టినప్పుడు, ఒక ఫోకస్డ్ మైండ్ పెట్టినప్పుడు మేనిఫెస్టేషన్ అంటే వాస్తవ రూపం దాలుస్తాయి. That's all. ఇదే law of attraction అంటే. law of attraction మన జీవితంలో తన యొక్క పాత్రని పోషించాలి అంటే మనకి కావలసింది మొదటిది సరైన జీవన విధానము, రెండు ప్రతిస్పందన సిద్ధాంతానికి తగ్గట్టుగా మన యొక్క ప్రకంపనను మనం జోడింపు చేయటము, మూడు ఆకర్షణ సిద్ధాంతం యొక్క 5 లక్షణాలు, intention, attention and manifestation. That's it. Thank you for listening.